Akkineni అభిమానులకు పెద్దగా కోరికలు లేవు. వాళ్ళు ఇండస్ట్రీ హిట్లు రావాలని కోరుకోవడం లేదు. వాళ్లకు చాలా చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. ఇప్పటికే నాగార్జున, నాగ చైతన్య వాటిని ఫుల్ఫిల్ చేస్తున్నారు. కానీ ఆశలు పెట్టుకున్న అఖిల్ అక్కినేని మాత్రం ఇప్పటి వరకు ఒక హిట్ కూడా కొట్టలేకపోయారు. ఇదొక్కటే అక్కినేని ఫ్యాన్స్ని బాగా డిస్టర్బ్ చేస్తాం. నిజానికి అఖిల్ చాలా పెద్ద మాస్ హీరో అవుతాడని ముందు నుంచి కలలు కన్నారు వాళ్ళు. అభిమానులతో పాటు కామన్ ఆడియన్స్ కూడా అఖిల్ లుక్స్ చూసిన తర్వాత అక్కినేని కుటుంబంలో మొదటి మాస్ హీరో ఇతడే అని ఫిక్స్ అయిపోయారు. కానీ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. వరుసగా 3 ఫ్లాపులతో రేస్లో బాగా వెనకబడిపోయిన అక్కినేని వారసుడు నాలుగో సినిమా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్తో కాస్త పర్లేదనిపించాడు. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో వచ్చిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ కొంతలో కొంత బెటర్. కానీ ఆ తరువాత సురేందర్ రెడ్డి తెరకెక్కించిన ఏజెంట్ సినిమాతో వచ్చిన ఆ కాస్త మార్కెట్ కూడా పోయింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ 8న అఖిల్ అక్కినేని పుట్టినరోజు. ఏడాది వయసులోనే సిసింద్రి అంటూ ప్రేక్షకుల ముందుకొచ్చి సూపర్ హిట్ కొట్టాడు అఖిల్. తర్వాత కొన్నేళ్ల పాటు చదువుతో బిజీ అయిపోయి 2015లో అఖిల్ అంటూ హీరోగా వచ్చాడు. వినాయక్ తెరకెక్కించిన ఈ చిత్రం దారుణంగా నిరాశపరిచింది. ఆ తర్వాత హలో మిస్టర్ మజ్ను సినిమాలు కూడా అఖిల్ అంచనాలను నిలబెట్టలేదు. ప్రస్తుతం వినరో భాగ్యం విష్ణు కథ ఫేమ్ మురళీకిషోర్ అబ్బూరు సినిమాతో బిజీగా ఉన్నాడు. అక్కినేని కుటుంబంలో తొలి మాస్ హీరో అయ్యే లక్షణాలు కేవలం అఖిల్కు ఒక్కడికే ఉన్నాయని అభిమానులు ఇప్పటికీ నమ్ముతున్నారు. దాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత మాత్రం అఖిల్ మీదే ఉంది. ఇప్పటి వరకు హిట్ కొట్టకపోయినా కూడా ఖచ్చితంగా కొట్టిన రోజు మాత్రం అఖిల్ స్టార్ అవుతాడని నమ్ముతున్నారు వాళ్ళు. కాస్త లేట్ అయినా కూడా 100% బాక్స్ ఆఫీస్ను కుమ్మేస్తాడని ఫ్యాన్స్ చెబుతున్నారు. వాళ్ళ అంచనాలకు తగ్గట్టే Murali Kishore cinema full mass masala action ఎంటర్టైనర్గా వస్తుంది. దీని తర్వాత యువి క్రియేషన్స్లో అనిల్ అనే కొత్త దర్శకుడితో పెద్ద సినిమా చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు అఖిల్. దీనికోసం రాజమౌళి కూడా స్క్రిప్ట్ వర్క్లో హెల్ప్ చేస్తున్నాడని తెలుస్తోంది. మరి చూడాలిక అభిమానులు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని అఖిల్ ఎప్పుడు నెరవేరుస్తాడు అన్నట్లు అఖిల్కు ఇండస్ట్రీ నుంచి చాలామంది పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలిపారు.